అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె సతీష్ కుమార్. ఈ వీడియోలో జనుము పశుగ్రాసాన్ని ఏ విధంగా సాగు చేయాలో తెలుసుకుందాం. ముందుగా నా యొక్క ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చిన్న విజ్ఞప్తి ఏంటంటే, please subscribe my channel and share my videos. జనుము పశుగ్రాసం ఏకవార్షిక కాయజాతి పశుగ్రాసం. ఈ పశుగ్రాస విత్తనాలని జనరల్ గా రైతు సోదరులు వరి పంటల కోతలు కోసే ముందు చేలలో జల్లటం జరుగుతుంది. వరి పొలంలో ఉన్నటువంటి తేమతో మరి పశుగ్రాసాన్ని సాగు చేసుకోవచ్చు. ఈ జనుముకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇది కాయజాతి పశుగ్రాసం. దీన్ని పచ్చిరొట్ట పైరుగా సాగు చేసుకోవచ్చును, పశుగ్రాసం కొరకు సాగు చేసుకోవచ్చు, అదేవిధంగా విత్తనం కొరకైనా కూడా సాగు చేసుకోవచ్చును. దీనికి అనువైనటువంటి భూములు ఏంటి? ఈ పశుగ్రాసం అనేది నల్ల నేలల్లో, ఎర్ర నేలల్లో కూడా పెరుగుతుంది, తేలికపాటి నేలల్లో కూడా పెరుగుతుంది. అదేవిధంగా బరువైనటువంటి నేలలు, నీరు నిలవ ఉండే ప్రాంతాల్లో, సలైన భూముల్లో ఈ పశుగ్రాసం అనేది పెరగదు. విత్తనాలు ఎకరానికి వచ్చేసరికి 10 నుంచి 12 కిలోల విత్తనాలు కావాల్సి ఉంటుంది. ఒకవేళ మేత దిగుబడి ఎక్కువ పొందాలంటే విత్తనాలు వచ్చేసరికి ఎకరానికి 30 కేజీల దాకా వేసుకోవచ్చును. అనువైనటువంటి కాలం ఇది మార్చి, ఫిబ్రవరి మాసాల్లో వేసుకోవచ్చును. అదేవిధంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో సాగు చేసుకోవచ్చును. విత్తనాల కోసం అయితే కనుక నవంబర్ నెలలో సాగు చేసుకున్నట్లయితే మంచిది. కావాల్సినటువంటి ఎరువులు ఈ పశుగ్రాసం సాగు చేయటానికి ఎటువంటి ఎరువులు అవసరం లేదు. ఒకవేళ మేత దిగుబడి ఎక్కువ పొందాలంటే మరి దుక్కిలో ఎకరానికి వచ్చేసరికి 150 కేజీల సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా 50 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయవలసి ఉంటుంది. నీటి తడి
వరి కోసిన పిదప ఉండే తడిలో సాగు చేసుకుంటే నీటి తడి అవసరం లేదు.
ఒకవేళ ప్రత్యేకంగా ఈ పశుగ్రాసాన్ని సాగు చేసినట్లయితే నీటి తడి ప్రతి 10 నుంచి 15 రోజులకు ఒకసారి నీటి తడి ఇవ్వాల్సి ఉంటుంది. మేత దిగుబడి ఈ పశుగ్రాసాన్ని 50 నుంచి 60 రోజుల వయసులో ఉన్నప్పుడు మరి కోత కోయవలసి ఉంటుంది పశుగ్రాసంగా వినియోగించుకోవాలంటే. అదేవిధంగా విత్తనం కొరకైతే కనుక 90 రోజులకి కోయవలసి ఉంటుంది. ఎకరానికి వచ్చేసరికి మేత దిగుబడి వచ్చేసరికి 10 నుంచి 12 మెట్రిక్ టన్నుల వరకు ఉంటుంది. ఈ పశుగ్రాసాన్ని మరి వరిగడ్డితో కలిపి మేపినట్లయితే పశువులకి మంచి పోషక విలువలు కలిగినటువంటి మేత అందడం జరుగుతుంది. పాల దిగుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. విత్తనాలు వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి మనకి దాదాపు ఒక 4 క్వింటాల నుంచి 5 క్వింటాల వరకు కూడా పొందవచ్చును. మరి ఈ విధంగా జనుము పశుగ్రాసాన్ని మరి పశుపోషకలో సాగు చేసుకోవచ్చును. Thank you very much.